టైపిస్ట్ పోస్టులు అనేది కంప్యూటర్లో మీరు ఏది ఎంటర్ చేయాలన్నా కూడా స్పీడుగా దాన్ని కొట్టే ఒక ప్రావీణ్యత కంపల్సరీగా ఉండాలా. కాబట్టి ప్రభుత్వ కార్యాలయాలలో మళ్ళీ టైపిస్ట్ పోస్టులని మళ్ళీ మొదలు పెట్టండి. అవసరమే, వాళ్ళ అవసరం ఉన్నది. మీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయాలంటే, వేగంగా పనిచేయాలంటే, లెటర్లు కొట్టాలంటే కంపల్సరీగా వాళ్ళు టైప్ అనేది వేగంగా కొట్టాల్సిన అవసరం ఉంది. మీరు గ్రూప్ ఫోర్త్ ఎంప్లాయీ ఉంది, ఆ group fourth employee typist typist cum group fourth employee ఎందుకు పెట్టుకోకూడదు? దాంట్లో కనీసంగా ప్రతి కార్యాలయంలో నలుగురు కనుక గ్రూప్ ఫోర్త్ ఎంప్లాయీస్ ఉంటే దాంట్లో ఒక టైపిస్ట్ అవసరం ఉంటుంది కదా. ప్రభుత్వ కార్యాలయాలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని మండల కార్యాలయాలు, ఒక ఒక DO office కావచ్చు, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ప్రతి ఆఫీస్లో ఒక టైపిస్ట్ కంపల్సరీ అవసరం. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు డాటా ఎంట్రీ చేయాల్సిందే. డాటా ఎంట్రీ చేయకుండా బయటికి ఏ లెటర్లు కూడా తయారు కావు. కాబట్టి కంపల్సరీగా ఈ ఉద్యోగాలలో ఈ యొక్క వీళ్లకు టైపిస్ట్ అనే వాళ్ళు కంపల్సరీగా న్యాయం చేయాల్సిందే, న్యాయం చేయాల్సిందే. నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి తక్షణమే తక్షణమే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలా. పెంచకపోతే జూన్ ఐదో తారీఖు నాడు ఈ బోర్డు మీద ఉన్నటువంటి అంశాలకు సంబంధించిన అన్ని అంశాలపైన నేను కంపల్సరీగా నిరాహార దీక్ష మొదలుపెట్టైనా ప్రభుత్వాల మెడలు ఉంచుతా. నిరుద్యోగులంతా ఏకమైతే నిరుద్యోగులంతా ఏకమైతే ఈ ప్రభుత్వాలు దిగొస్తాయి, ప్రభుత్వాలు దిగొస్తాయి. ఎమ్మెల్సీ అనే పది సంతకం పెట్టేసి ఉద్యోగాలు అమలు చేయడం కాదు, ప్రెషర్ చేయాలా. మరి అధికార పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేగా ఎన్నికైన వాళ్ళు ఏం మాట్లాడుతారు, ఎమ్మెల్సీ ఎన్నికైన వాళ్ళు ఏం మాట్లాడుతారు చెప్పండి? ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏమైనా జీవోలు జారీ చేస్తే ఇటు ఇటు తలూపాల, మాట్లాడడానికి నీ గొంతు ఉంటుందా, వాయిస్ ఉంటుందా, ఏం చేస్తారు గెలిచి? కాబట్టి ప్రభుత్వం పైన ప్రెషర్ గ్రూపుగా పనిచేయాలంటే పట్టభద్రులు అనేవాళ్ళు పట్టభద్రులు అనేవాళ్ళు ప్రతిపక్షంలోనే ఉండాలా. చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అశోక్ సారు గెలిస్తే అశోక్ సారు గెలిస్తే ఇండిపెండెంట్గానే ఉంటాడా, వేరే పార్టీకి మారుతాడా? ఎందుకంటే అందరూ మారారు, దొంగలందరూ మారుతూ ఉన్నారు, ఏ పార్టీలో ఉండడం లేదు. కానీ నేను మాత్రం ఇండిపెండెంట్గా గెలిస్తే నేను రాసిన పుస్తకం సాక్షిగా, సరస్వతి తల్లి సాక్షిగా చెప్తున్నా, సరస్వతి తల్లి సాక్షిగా చెప్తున్నా, నేను రాసినటువంటి ప్రతి అక్షరం సాక్షిగా చెప్తున్నా, అశోక్ సారు ఈ మూడు సంవత్సరాల పాటు ఈ ఎమ్మెల్సీ పదవి ఏ ఎక్కడైతే ఇండిపెండెంట్గా గెలిచాడో అదే ఇండిపెండెంట్గా ఉంటాడు, ఎక్కడికి పోడు. ప్రతి గ్రామం తిరుగుతాడు, ప్రతి పల్లె తిరుగుతాడు, ప్రతి పట్టణం తిరుగుతాడు. గవర్నమెంట్లో విద్యా వ్యవస్థలో జరుగుతున్న అక్రమాలన్నిటిని వెలుగులోకి తీసుకొస్తాం. ప్రభుత్వ బడిని ముందుగా బాగు చేయాలని ఒక లక్ష్యంతో పనిచేస్తాం. ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. మొన్న ఎస్ఐ కానిస్టేబుల్లో క్వశ్చన్లు తప్పు వచ్చినాయి. అంటే క్వశ్చన్ పేపర్లు కూడా చక్కగా తయారు చేయడం రాదా?
క్వశ్చన్ పేపర్లు కూడా చక్కగా తయారు చేయరా? ఫిలిమ్స్లో ఇరవై క్వశ్చన్లు తప్పు, మళ్ళీ ఏడు మార్కులు కలిపితే మళ్ళీ ఒక నలభై వేల మంది గ్రౌండ్కి వచ్చారు. అది ఫిలిమ్స్ సంబంధించి. మెయిన్స్లో కూడా తప్పులు వచ్చినాయి. వాళ్ళకి ఇప్పటి వరకు న్యాయం జరగలే. వాళ్ళు సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తున్నారు, క్వశ్చన్లు తప్పు వచ్చినాయని. కాబట్టి క్వశ్చన్లు తప్పుగా వచ్చినటువంటి అభ్యర్థులందరికీ న్యాయం చేయాలా? ఎందుకంటే అభ్యర్థులు చేసిన తప్పిదం కాదు, అది ప్రభుత్వం చేసిన తప్పిదం, బోర్డు చేసిన తప్పిదం. మీరు క్వశ్చన్లు తప్పించి ఉద్యోగంలో మార్కులు వచ్చిన వాడు కూడా అన్యాయం జరుగుతుంది. తప్పుడు క్వశ్చన్లు నూట యాభై క్వశ్చన్లు రెండు వందల క్వశ్చన్లు తయారు చేయరాకపోతే మీ బోర్డులు ఎందుకు, మీ కమిషన్లు ఎందుకు చెప్పండి. నిన్న సిగ్గుసేటు, ఎంత సిగ్గుసేటు అంటే ఎంత సిగ్గుసేటు అంటే కెమిస్ట్రీ పేపర్లో నూట యాభై క్వశ్చన్లు ఉంటే ఇరవై ఐదు క్వశ్చన్లు తప్పు వచ్చినాయి. ఒక్క పేపర్లో ఇరవై ఐదు క్వశ్చన్లు తప్పు వచ్చినాయి. ఇరవై ఐదు క్వశ్చన్ల వాల్యూ ఎంత అంటే యాభై మార్కులు. యాభై మార్కులు కింది మీదకి అయినాక ఉద్యోగం రావాల్సిన వాడికి ఏమో రాదు, రావద్దు అన్న వాడికి రావస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమాలకు విరుద్ధం. పది శాతానికి మించి క్వశ్చన్లు తప్పు వస్తే ఆ ఎగ్జామ్ రద్దు చేయాలా? పది శాతానికి మించి నూట యాభై క్వశ్చన్లలో పదిహేను క్వశ్చన్ల కంటే ఎక్కువ పోతే ఆ ఎగ్జామ్ రద్దు చేయాలా? మరి M S C chemistry paper, J L chemistry పేపర్లో ఇరవై ఐదు క్వశ్చన్లు తప్పు వచ్చినాయి. దానికి ఎవడు సమాధానం చెప్తాడు? టీఎస్పీ సమాధానం చెప్తుందా? ప్రభుత్వం సమాధానం చెప్తుందా? విద్యాశాఖ మంత్రి లేడు, సమాధానం చెప్పాల్సిన విద్యాశాఖ మంత్రి లేదు. ఆ విద్యాశాఖ మంత్రి పని మీకు సోయి లేదు. అన్ని క్వశ్చన్లు తప్పే, ఒక స్టాండర్డ్ ఉండదు. గ్రూప్ ఫోర్త్ స్టాండర్డ్ ఏమో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంటుంది, గ్రూప్ టూ స్టాండర్డ్ ఎగ్జామ్ ఏమో గ్రూప్ ఫోర్త్లో పెడతారు. సిలబస్ ఏందో అర్థం కాదు, సిలబస్ అవుట్ ఆఫ్ సిలబస్లో ఇస్తారు. సిలబస్ ఎందుకు ఫ్రేమ్ చేసుకున్నారు అవుట్ ఆఫ్ సిలబస్ చేయడానికి? మరి సిలబస్ పెట్టొద్దు, అప్పుడు ఓన్లీ గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ పెడతామని చెప్పాలా? పేరుకు మాత్రమే స్టడీ సర్కిల్ నడుస్తూ ఉన్నాయి, పేరుకు మాత్రం నడుస్తున్నాయి. నిన్న బీ స్టడీ సర్కిల్ పోయి నేను విజిట్ చేశాను. అక్కడ ఉన్న సిలబస్ ఒకటి, చెప్పేది ఒకటి. ఎక్కడ ఫ్యాకల్టీని సరైన ఫ్యాకల్టీ తీసుకురారు, లేనటువంటి ఇంగ్లీష్ని పాఠంగా చెప్తారు. ఇంగ్లీష్ లేదు, సిలబస్లో ఇంగ్లీష్ లేదు, గ్రూప్ వన్ ఫిలిమ్స్లో ఇంగ్లీష్ లేదు, కానీ ఇంగ్లీష్లో క్లాసులు చెప్పిస్తున్నటువంటి సందర్భాలు నాకు కనబడతా ఉన్నాయి. పేరుకు మాత్రం నడుస్తుంది S C circle, B study circle, కానీ అక్కడ నాణ్యమైనటువంటి కోచింగ్ లభించడం లేదు. నాణ్యమైన కోచింగ్ చెప్పాలంటే రెమ్యునరేషన్ పెంచాలా. దొంగ కార్యక్రమాలకి, పనికిరాని కార్యక్రమాలకి, కమిషన్లు వచ్చే కార్యక్రమానికి మీరు ఇష్టానుసారిగా డబ్బులు చెల్లిస్తారు. కానీ విద్యకు వచ్చేసరికి ప్రైవేటు ప్రైవేటు కోచింగ్ సెంటర్లలో ఒక క్యాండిడేట్కి గంటకు రెండు వేల రూపాయలు ఇస్తే మీరు ఇచ్చే ముష్టి వెయ్యి రూపాయలు, గంటన్నరకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఈ మధ్యకాలంలో పదిహేను వందలు పెంచినట్టుంది. అంటే ప్రభు ప్రైవేట్లో పనిచేస్తే రెండు వేలు వస్తే గవర్నమెంట్లో వెయ్యి రూపాయలు పనిచేయాలి. మరి క్వాలిటీ లెక్చర్ ఎక్కడ దొరుకుతుంది నీకు? మరి క్వాలిటీ లెక్చర్ లేనప్పుడు మీ స్టడీ సర్కిల్ ఎందుకు? మరి క్వాలిటీ లెక్చర్ తేలేనప్పుడు, చెప్పించలేని సత్తా లేనప్పుడు మూసుకోండి, చెప్పించలేనప్పుడు మూసుకోండి. దానివల్ల విద్యార్థుల యొక్క టైం వేస్ట్. పైగా మేము చెప్తున్నాను గొప్పలు చెప్పుకోవడం, ఇలాంటి వ్యవస్థ నడుస్తుంది స్టడీ సర్కిళ్ళల్లో. కాబట్టి ఎస్సీ బీసీ స్టడీ సర్కిల్ సక్రమంగా పనిచేయాలా. స్టడీ సర్కిల్ సరిగ్గా పనిచేయకపోతే కోచింగ్ సెంటర్లు పుట్టల కొద్దీ పుట్టుకొస్తాయి. నాదొక కోచింగ్ సెంటర్ ఉంది, నేను కూడా కోచింగ్ చెప్తున్నా. నీ గవర్నమెంట్ టీశాట్ మంచిగా పనిచేస్తే టీశాట్లో రెండు వందల యాభై మూడు వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. మరి ఎందుకు ఆడ సక్రమంగా ఉంటారు ఫ్యాకల్టీస్? ఎందుకు మంచి ఫ్యాకల్టీ తీసుకురారు? ఎందుకు గైడెన్స్ ఇవ్వరు? గవర్నమెంట్ వ్యవస్థ ఉన్నాక ప్రైవేట్ వ్యవస్థ ఎందుకు పనిచేయాలా? నేనెందుకు కోచింగ్ సెంటర్ పెట్టాలా? గవర్నమెంట్ టీశాట్ ఉన్నాక నా దగ్గర ఎందుకు విద్యార్థులు జాయిన్ కావాలా? దీనికి సమాధానం చెప్పండి. గవర్నమెంట్ స్కూల్ ఉన్నాక ప్రైవేట్ స్కూల్ ఎందుకు మళ్ళా? గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉన్నాక ప్రైవేట్ కాలేజ్ ఎందుకు మరి? మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? దేనికోసం పనిచేస్తున్నాయి? ఇప్పుడు అధికారంలోకి రాగానే ఏమని చెప్పారు మీరు? అధికారంలోకి రాగానే ఏం చెప్పారు? గవర్నమెంట్ అనే వాళ్ళకు మూడు మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. గవర్నమెంట్ అనే వాళ్ళకు మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఎమ్మటి అధికారంలో రాగానే తెల్లారి ఇస్తామని చెప్పారు. మరి తెల్లారి పోయి ఎన్ని రోజులైంది? తెల్లారింది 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 తెల్లారుతూనే ఉంది. ఇప్పటి వరకు మాత్రం రాలా. డిఏలన్నీ పెండింగ్నే ఉంటాయి. అంటే ఉద్యోగుల సమస్య అంశాలు వచ్చేసరికి మీకు పట్టదు, నిరుద్యోగులు అంటే అసలే పట్టదు, వాళ్ళ సమస్యలు తెలియవు, నోటిఫికేషన్లు గందరగోళం, ప్రశ్నలు తప్పు వస్తాయి, అన్ని రకాల గందరగోళాలు. మీరేమో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలను మీ ఖాతాలో వేసుకుంటారు. రెండు లక్షల ఉద్యోగాలు ముప్పై ముప్పై వేలు ఇచ్చిరట. రెండు లక్షల ఉద్యోగాలు ముప్పై వేలు అయిపోయినాయి. నోటిఫికేషన్ ఇవ్వకుండానే, ఎగ్జామ్ పెట్టకుండానే, పేపర్ వాల్యుయేషన్ చేయకుండానే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చేసారు అప్పుడే. ఎంత దొంగ నాటకాలండి మీవి. అసంబంధమైన వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తున్నారు? అవగాహన రాహిత్యంతో ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఇచ్చిన ఉద్యోగ క్యాలెండర్ మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినది. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీ ఖాతాలు వేసుకోవడం కాదు. ఇప్పటిదాకా మొదలే పెట్టకపోతుంది. కనీస అవగాహన రాహిత్యము, కనీసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పటి వరకు ఇయర్ క్యాలెండర్ పైన ఒక సమాచార సేకరణ జరిగిందా? వెబ్ నోట్ ఇచ్చి రెండు నెలలు అవుతుంది, ఇంతవరకు గ్రూప్ టూ పోస్ట్ ఎన్ని పెరుగుతో చెప్పాలా? రేపు కంపల్సరీ చెప్తా ఉన్నాం, రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ టూ పెంచకపోతే, మూడు వేల ఉద్యోగాలు గ్రూప్ థర్డ్ పెంచకపోతే ప్రభుత్వం యొక్క మెడలు కంపల్సరీ ఉంచుతాం, దీక్షలు చేపడతాం, రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేపడతాం. కానీ తక్షణమే గ్రూప్ టూ త్రీ పోస్టులు రెండు వేలు మూడు వేల పోస్టులు మొత్తంగా ఐదు వేల పోస్టులతో ఉద్యోగాలు పెట్టాలా? గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలతో మీరు పెట్టడం కాదు.